Welcome to Vision five T V. Prabhas back to back Salaar, కల్కి two eight nine eight A D సినిమాలతో భారీ విజయాలను సొంతం చేసుకున్నారు. ఈ రెండు సినిమాలతో పాటు మారుతి దర్శకత్వంలో సినిమాకు ప్రభాస్ కమిట్ అయ్యాడు. రెండేళ్ల క్రితం ప్రారంభమైన రాజాసాబ్ సినిమా ఇంకా పూర్తి కాలేదు. కావాలని సినిమాను మెల్లగా చేస్తున్నారని నిర్మాత విశ్వప్రసాద్ అన్నారు. రెండేళ్ల క్రితం సినిమా ప్రారంభం అయినప్పటికీ కల్కి two eight nine eight A D cinema విడుదల తర్వాత షూటింగ్ స్పీడ్గా జరుగుతుందని, అంతకు ముందుతో పోలిస్తే ప్రస్తుతం సినిమా షూటింగ్కి ప్రభాస్ ఎక్కువ డేట్లు ఇస్తున్నారని అన్నట్లుగా ఆయన చెప్పుకొచ్చారు. ఆయన సినిమా గురించి చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ నిర్మాత టీజీ విశ్వప్రసాద్ ఇటీవల ఓ ఇంటర్వ్యూలో రాజాసాబ్ గురించి మాట్లాడుతూ, ప్రస్తుత సమయంలో రాజాసాబ్ గురించి ఎక్కువ వివరాలు చెప్పలేను, ఇది ఈ మధ్య మొదలైంది కాదు, కానీ కల్కి సినిమా విడుదల తర్వాత పీక్ షెడ్యూల్ జరుగుతుంది. ఈ సినిమా ఎవరు ఊహించని స్కేల్లో ఉంటుంది. కథ పరిధి, సెట్స్, విఎఫ్ఎక్స్ భారీగా ఉంటాయి. వీటన్నిటితో పాటు కామెడీ పీక్స్లో ఉంటుంది. ప్రభాస్ గారిని డార్లింగ్తో చూసినట్లుగా చూస్తారు. ఆయన పాత్ర లార్జర్ దెన్ లైఫ్ అన్నట్లుగా ఉంటుంది. అంతకు మించి హర్రర్ ఉంటుంది. ఇంతవరకు వరల్డ్లో తీనంత సైజులో రాజాసాబ్ సినిమాలో హర్రర్ ఉంటుంది. ఇది ఖచ్చితంగా ఒక చిన్న సినిమా కాదని అన్నారు. నిర్మాత మాటల ప్రకారం ఇది బిగ్గెస్ట్ హర్రర్ మూవీ, అలాగే కామెడీ ఎంటర్టైన్మెంట్ డార్లింగ్ రేంజ్లో ఉంటుందంట. ఈ మధ్యకాలంలో వచ్చిన హర్రర్ కామెడీ సినిమాలకు మంచి స్పందన దక్కింది. ముఖ్యంగా స్త్రీ టూ, బుల్ బులయ్య సినిమాలు ఏ స్థాయిలో విజయాన్ని సొంతం చేసుకున్నాయో మనం చూసాం. కనుక రాజా సినిమా సైతం అదే స్థాయిలో భారీ విజయాన్ని సొంతం చేసుకోవడం ఖాయమనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. హర్రర్ కామెడీ సినిమాలకు మంచి స్పందన ఉంటున్న సమయంలో ప్రభాస్ అలాంటి సినిమాతో వస్తే బాక్స్ ఆఫీస్ పరిస్థితి ఏంటి అనేది ఊహకు సైతం అందడం లేదు అని విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మారుతిని ఇన్ని రోజులు చిన్న సినిమాలే చేసిన కారణంగా రాజాసాబ్ సినిమా గురించి కొందరు చిన్న చూపు చూస్తున్నారు. వారికి సమాధానంగా నిర్మాత టీజీ విశ్వప్రసాద్ వ్యాఖ్యలు ఉన్నాయనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ప్రభాస్ ఫ్యాన్స్తో కొందరు రాజాసాబ్ సినిమాలు లైట్ తీసుకోవాల్సిందే అనే అభిప్రాయంతో ఉన్నారు. వారు సైతం నిర్మాత మాటలతో షాక్ అవుతున్నారు. ఫ్యాన్స్కి మాత్రమే కాకుండా ప్రేక్షకులకు ఫుల్ కిక్ ఇచ్చే విధంగా రాజాసాబ్ ఉండబోతుందని అంతా నమ్మకంగా ఉన్నారు. సాలార్, కల్కి సినిమాల తర్వాత ప్రభాస్కి రాజాసాబ్ మొదటి హ్యాట్రిక్ హిట్గా నిలవబోతుంది అంటూ ఫ్యాన్స్ నమ్మకంతో ఉన్నారు. ఈ సినిమాలో ప్రభాస్తో పాటు హీరోయిన్స్గా మాళవిక మోహన్లాల్, నిధి అగర్వాల్, దిద్ది కుమార్ నటిస్తూ ఉండగా బాలీవుడ్ స్టార్ సంజయ్ దత్ కీలక పాత్రలో కనిపించబోతున్నారంట.